మనం ఇప్పుడు kodangal నియోజకవర్గం kodangal బస్ స్టాండ్లో ఉన్నాం. మనం ఇప్పుడు kodangal నియోజకవర్గంలోని నర్సాపురం అనే ఒక కానికి గ్రామ వాస్తవ్యురాలు ఆమె ఆమె ఇంటికి వచ్చి రేవంత్ రెడ్డి గారు భోజనం చేసిపోయారంట.
ఎక్స్ సర్పంచ్ నేను
ఎక్స్ సర్పంచ్ పేరమ్మా మీ పేరు?
అరుంధతి అనంత ప్రకాష్ రెడ్డి నా భర్త.
అరుంధతి ఎక్స్ సర్పంచ్ గారు. ఆ ఓకే, మీకు రేవంత్ రెడ్డికి ఉన్న పరిచయం ఏంటి? అసలు ఆయన మీ ఇంటికి వచ్చి భోజనం చేసే వరకు ఎలా మీకు?
మా స్కూల్ బిల్డింగ్ కట్టించినందుకు ఇనాగ్రేషన్ చేసినాము.
ఆ,
మా ఇంట్లోనే దావత్ చేపించినాము.
ఆ,
చేపించినందుకు మా దగ్గర భోజనం చేసిపోయి Revanth అట్లా
revanth reddy. ఆ, ఆ. అసలు ఏంది revanth reddy ఇచ్చిన హామీల్లో మీకు బాగా ఏది నచ్చింది?
ఇది చేసిన కాడికి మాత్రం మంచిగా చేసిండు. హామీలు ఇచ్చిన కాడికి మాత్రం చేసిండు.
ఆ, ఆ, ఇప్పటికి ఎన్నిసార్లు revanth reddy మీకు ఎమ్మెల్యే అయ్యాడు?
ఇది మూడోసారా రెండోసారా?
మూడు సార్లు. మూడు.
ఇది మూడోది,
టీడీపీ నుంచి ఆయన రెండు సార్లు,
రెండు సార్లు. ఇప్పుడు కాంగ్రెస్ నుండి ఒక్కసారి ఒక్కసారి.
ఒకసారి. పోయినసారి మీరు ఎందుకు ఓడించారు మీరు అందరు కలిసి రేవంత్ రెడ్డిని?
ఇక మా ఒక్క చేతులు ఉన్నదా, ఇక అందులో డబ్బుల వంచుట్లో కూడా కొంత అటు ఇటు అయింది.
ఆ, ఉంది, ఆ, అయింది. ఆ, ఆ, మొత్తానికి ఉప సర్పంచ్గా మీరు ఎమ్మెల్యే గారిని కలవడము లేకపోతే ఆయనతో ఏదైనా చెప్పడం ఇవన్నీ జరిగేదా?
అట్లా
ఆ?
జరిగినాయి జరిగినాయి.
ఆ, ఇంకా revanth reddy గురించి మీకు తెలిసినవి ప్రపంచానికి తెలియనివి ఏమైనా ఉంటే చెప్పండి.
ఏం లేదు సార్, ఏం లేదు సార్.
ఆ, మీకు ఏమేమి పథ ఆ,
మాకైతే మంచిగా ఇది చేసిండు. ప్రతి ఒక్క లంబడి తండాలకు మాత్రం స్కూల్ బిల్డింగులు ప్రతిదీ చేసిండు.
ఆ, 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 ఆ.
రోడ్స్ మంచిగా చేసిండు. చేసిన కాడ
కాబట్టి revanth reddy రావడం అనేది మీకు అందులో సీఎం కావడం అనేది ఆ సంతోషం మీరు ఎలా చెప్తారు?
సంతోషకరం. షా
చెప్పాలి మాటల్లో.
చాలా చాలా సంతోషం మాకు. ఓట్లేసి గెలిపించినాం. చాలా ప్రయత్నం చేసిండు.
ఆ,
ఎంత తిప్పల పడాలనో అంత దేశమంతటా తిప్పల పడ్డాడు, చేసిండు.
అవును. ఆ, ఆ, ఒక సీఎం మీకు ఇప్పుడు
మాకు చాలా సంతోషం. మాకు ఒక సీఎం ఒక అయినాడు, ఒక
గజ్వేల్ తర్వాత మీ నియోజకవర్గాన్ని నుంచి ఒక CM CM మీరు అనుకున్నారా ఇలాగా revanth reddy సీఎం అవుతాడని?
first CM first CM తప్పకుండా అనుకున్నాం సార్.
ఎలా అనుకున్నారు?
ఆయన చాకచక్యం అట్లుంది సార్.
ఆ.
ఆయన చాకచక్యం అట్లుంది.
ఉమ్.